Welcome to mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈ రోజు పప్పు చెక్కల్ని చాలా టేస్టీగా గుల్లగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ఎప్పుడూ ఒకేలా కాకుండా వీడియోలో చూపిస్తున్న మసాలా వేసి చేశారంటే చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈ మసాలా వేసి చేశారంటే ఎప్పుడు చేసినా ఇలాగే చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి కామెంట్ రూపంలో చెప్పడం మాత్రం అసలు మర్చిపోకండి. ఈ pappu chekkalu ఆయిలే పీల్చవు. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ పప్పు చెక్కల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక పెద్ద ప్లేట్ తీసుకొని అందులో ఒక కేజీ వరకు పొడి బియ్య పిండిని జల్లించుకున్నాను. ఈ పొడి బియ్య పిండిలో ఒక టీ స్పూన్ వరకు సాల్ట్, అలాగే నాలుగు నుంచి ఐదు టీ స్పూన్ల వరకు నెయ్యి కానీ బటర్ కానీ వేడి వేడి ఆయిల్ కానీ వేసుకోవచ్చు. మొత్తం కలిసేటట్టు ఇలా కలిపేసుకోవాలి. ఇలా నలుపుతూ ఇలా ఉండలాగా చేస్తే ఉండలాగా రావాలి. ఇలా వచ్చినప్పుడే చాలా గుల్లగా వస్తాయి ఈ pappu chekkalu. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని పన్నెండు నుంచి పదహైదు ఎండుమిరపకాయలు, పదహైదు నుంచి ఇరవై వరకు వెల్లుల్లి రెబ్బలు, అలాగే హాఫ్ కప్పు వరకు వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు కూడా వేసుకుంటున్నాను. ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకుని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన ఈ మసాలాని వేసి pappu chekkalu చేసుకున్నామంటే చాలా మంచి ఫ్లేవర్లో చాలా టేస్టీగా వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి ఒకసారి ఇలా చూపిస్తున్నట్లుగా. ఇప్పుడు ఈ మసాలా పౌడర్ని ముందుగా కలిపెట్టుకున్న పిండిలో వేసేసుకోవాలి మొత్తాన్ని కూడా. ఇదంతా కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గుప్పెడు కరివేపాకును సన్నగా తరిగైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మిక్సీ జార్లో వేసుకొని బరకా గ్రైండ్ చేసి వేస్తున్నాను. బాగా కలిసేటట్టు కలిపేసుకున్న తర్వాత ముప్పై నిమిషాలు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును నీళ్లు వంపేసి వేసుకున్నాను. అలాగే ముప్పై నిమిషాలు నానబెట్టుకున్న పెసరపప్పును కూడా వేసుకున్నాను. ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇప్పుడే నీళ్లు వేసుకోకుండా ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు సరిపోయిందా లేదని చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలిపేసుకోవాలి. అప్పుడే చాలా బాగా గుల్లగా ఆయిల్ పీల్చకుండా వచ్చేస్తాయి ఈ pappu chekkalu. ఇప్పుడు చిన్న చిన్న పిండి ఉండలు తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా రెడీగా పెట్టేసుకొని ఒక కాటన్ క్లాత్ అయినా వేసుకోవచ్చు, లేకుంటే మరొక బౌల్లో వేసేసి మూత పెట్టేసి కూడా పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఒక కవర్ తీసుకొని దానిపైన ఆయిల్ వేసేసుకొని మొత్తానికి స్ప్రెడ్ చేస్తున్నాను. తర్వాత పై కవర్ని కూడా ఇలా వేసుకున్నామంటే ఈ ఆయిల్ పైన కూడా అంటుకుంటుంది. ఇప్పుడు ఒక్కొక్క ఉండను వీడియోలో చూపిస్తున్నట్లుగా పెట్టేస్తున్నాను. ఇలా అన్ని కూడా పెట్టేసుకున్న తర్వాత పైన కవర్ వేసుకొని అడుగు ఫ్లాట్ గా ఉన్న ఏదైనా ఒక బౌల్ తీసుకొని స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది. చాలా ఫాస్ట్ గా చేసుకోవచ్చు pappu chekkalu. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత దోశ వేసినట్లుగా ఇలా అన్నామంటే ఒక చోట మందంగా ఒక చోట పలుచగా లేకుండా మొత్తం కూడా సమానంగా వచ్చేస్తుంది.
ఇలా ఎన్ని కావాలంటే అన్నిటిని చేసుకోవచ్చు. ఇలా చేసుకునేటప్పుడే స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఈ లోపు ఆయిల్ కూడా వేడైపోతుంది. ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా పప్పు చెక్కల్ని ఇలా ఒక్కొక్కటిగా తీయేసి వేసుకోవడమే వేడిగా ఉన్న ఆయిల్లో. ఆయిల్లో ఎన్నైతే పడితే అన్నిటినీ ఒక సైడ్ నుంచి వేసేసుకోవాలి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలరు అలాగే క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. కొద్దిగా గట్టిపడిన తర్వాతనే గరిటె సాయంతో అన్ని వైపులా తిప్పుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఎంత మంచి కలర్లో వచ్చేసాయో. అలాగే నురగలు మొత్తం తగ్గిపోయాయి కదా, అంటే ఇవి ఫ్రై అయిపోయినట్టే. వీటిని పక్కా తీసుకుంటున్నాను. మిగతా మొత్తం పప్పు చెక్కల్ని ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. వీడియోలో చెప్పిన మసాలా వేసి ఈ పప్పు చెక్కల్ని చేసుకున్నారంటే చాలా కమ్మగా గుల్లగా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసే ముందు వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.